నీళ్ళు అంటే ఎక్క.
పోయండి అమ్మ, నీళ్ళు పోయండి. నీళ్ళు పోయింది తిరగదు.
పోయమంటావా? అబ్బాయి జగ్గుతో నీళ్ళు తీసుకురారా.
అదే నేను
నీళ్ళు పోతేనే బాగా మనం పోయి.
చూడు, ఇంకా పోయమంటావా?
నీడుగా నీళ్ళు బొచ్చులో తిరగలేదమ్మా.
బొచ్చులో తిరగలేదా? కొద్ది కొద్దిగా వేసి ఇదిగో ఇట్లా అన్నాను, పిండిలాగా ఇట్లా ఇట్లా అన్నాను, వచ్చింది. బాగా ఎర్రే బొచ్చులో.
ఎందుకు దీని మీదేలే ఏడే.
కలిపి నాకు ఇంక బొచ్చులు వేయచ్చు లెక్క మళ్ళీ ఇంకొన్నిసార్లు.
ఏడా నేను కలపొచ్చులు ఏం కాదు.
Mommy.
పసుపు తెగ పసుపు కుంకుమ.
Amen.
సాయంత్రం వస్తానన్నాడు ఆయన.
Stop just.
పైగానే రమ్మంటే వస్తాడు.
వస్తాడంట, మీ అందరూ రమ్మంటే వస్తాడు.
ఏళ్ళు డబ్బులు కడతారు.
అరే ఇంకా ఆపేసేయలే, జనాన్ని తీయనవసరం లేదు. అరే జనాన్ని
జనం వద్దులే అయ్యా.
ఆ కింద పెట్టి తీయాలి, కింద పెట్టు,
తీయనవసరం లేదు, అమ్మవారిని చేసేది వాడికి తీస్తే చాలు.
మామూలుగా పెట్టు.
నువ్వు కాలు తీరేసావు.
అరే పైకను, ఇంకా
ఇది వచ్చిందా?
నేను వీడియో ఆన్ చేసాను.
పైకను, అది ఆ కడ్డీ పైకను.
ఇదే.
చూపించండిలే వాళ్ళకి తెలియద్దు.
చెయ్యాలి.
ఇదంతా చెయ్యాలక్క.
అదను వెనక్కి అట్టను, అది కూడా ముందుగా
మట్టి
ఇటు పెట్టక్క, లేకపోతే చేయి తడుపుకో.
పైకను పైకను.
ఇటు పెట్టక్క.
ఆన్ చేసే ఉందా? ఆన్ చేయమని.
అమ్మాయి నీ కళ్ళు పెట్టుకోమ్మాయి, నీ కళ్ళు పెట్టుకొని చూసుకో, కనిపిస్తుందా లేదా అనేది. వాళ్ళకేం తెలుసుద్ది?
ఓవర్.
మనుషులు కనపడిన అవసరం లేదు, అమ్మవారు చేసేది కనపడితే చాలు.
మనుషులు మనుషులు
ఇక్కడ పెట్టు.
మనుషులు వద్దు వాళ్ళకి. నువ్వు ఎట్ట
ఆన్ చేసే ఉందా?
చదరం రావాలక్క.
రావాలి.
ఇది రాళ్ళు ముక్కలు ఉంటే తీపోయి.
లేదక్క,
ముక్కలు లేవు, రాళ్ళు లేవు.
రావాలక్క. ఇదిగో ఇదంతా బొగ్గుంది.
ముందు కొట్టి కొట్టి కొట్టే అరే ఏంటి కొట్టే అంటే పట్టుదల మన మట్టి సరిపోద్దా?
జాజి
ఏడొక్క రోవ తగ్గిందక్క.
తగ్గిన కాడ
ఏడొక్క తగ్గింది.
ఇలా బాల్ పెట్టింది ఇలా స్టెప్ బై స్టెప్.
ఉండు. అట్ట కాదమ్మా, ఇది కావాలి.
ముందు రాని అక్క, కింద కింద నీళ్ళు వచ్చాక
ఇది అయితే గాన మనం బిళ్ళాలు చేసి దాన్ని అది
బిళ్ళలు బిళ్ళలుగా అంటించాం అక్క.
ఇట్లా అంతా మట్టి పెడితే రాదు. ఇది అంతే అడుగులు కాబట్టి
వచ్చింది.
ఇంకా అట్ట పళ్ళలోనే ఉంటుందా?
అసలు ఖాళీ లేదు. రెండు పక్క మూడు సమానంగా ఖాళీ ఉండాలి.
అటు పక్క
వస్తుంది వస్తుందిలే
అసలు
కొంచెం లాంటి
ఉండు.
ఖాళీ లేదు అటు పక్క,
సరిపోయింది.
ఇటు ఖాళీ వచ్చింది మరి.
ఇటు ఖాళీ వచ్చింది, అటు ఖాళీ లేదు.
మట్టి తడిచొద్దు చూడండి, లేదు మొత్తం తదరం.
వద్దులే అక్క, ఎందుకు అట్ట సెట్ చేయండి, కలిపింది ఎందుకు
చాలు.
ఇటే తీయాలి అత్తయ్య, ఇదిగో ఈ పక్కే తీయాలి.
తీయటం? ఆ ఏలు పెట్టి ఇట్లా అంటే వచ్చింది.
తీయటం ఎందుకమ్మా?
ఎందుకమ్మా వచ్చిందిలే రౌండ్ వస్తుంది.
అవును, ఇంత ఖాళీ ఆడుంది ఈడ.
అట్టంటి అమ్మా, అట్టంటి
అటు ఎక్కువ పెట్టిన ఈ ఏడు ఖాళీ ఉందంటావా?
ఆడ కాదు అత్తయ్య, ఇదిగో ఏడ ఈ చుట్టూరు ఇట.
ఈ చుట్టూ పేటలాగా అట్టంటే వచ్చింది.
ఇదిగో ఇలా అంటే వస్తుందమ్మా.
తీయండి.
ఏముంది, అటు కూడా తీస్తే ఏలు పెట్టి వస్తుంది.
అంతే అది అంతే.
ఏముందాడ?
తీయటం దేనికి?
తీసేది ఎందుకు?
మరి సరిపోయిందా ఇప్పుడు అట్ట?
అది
అట్టా సదరం చేయటమే.
అట్ట అంటే సరిపోయిద్ది.
మళ్ళీ
ఆ
ఏముందాడ?
చెప్పారండి.
మట్టి తీస్తే సరిపోతుందమ్మా.
సరిపోద్దిలేమ్మా. ఇట్లా ఇట్లా
సదరం ఇదిగో ఇట్లా
ఏదన్నా
ఇంక మరి ఇంకెందుకు
అనుకుంటే
తాంబూలం ఏం పెట్టుకోవడానికి అత్తే బాగుంటుంది కదా.
నువ్వు సమానంగా చేస్తానంటున్నావు?
ఆహా, ఎత్తు చాలకపోతే నేను అంటాను.
సరిపోద్ది ఎత్తు.
అనుకుంటారులే. ఎత్తు
ఆవు పేడ
కొంచెం జరగండి.
సరిపోకపోతే అంటాను. చూడు, ఎత్తు చాలకపోతే నేను అంటుంది.
ఎత్తు చాలకపోతేనా?
ఓ ఆ 7 పెట్టేసరికి వచ్చింది లెక్క, ఇంకా 5 పెట్టాలిగా.
అత్తయ్య రెండింటికే ఇంత ఎత్తు వచ్చింది కదా అత్తయ్య, మళ్ళీ ఇంకా 5 పెడతాం కదా కూరలో.
ఇంకా 5 పెట్టాలి. చాలు చాలు, వచ్చిద్ది వచ్చిద్ది. కొద్దిగా మందం చేయండి బిళ్ళలు అమ్మాయి, మందం చేయండి.
మందంగా తీసుకోమ్మా.
అందులో పెట్టు, వద్దులే కూర్చో.
నేను జరిగానమ్మా,
జరుగు.
నీకు అర్థమైందని.
నాకే
అదే అది పెట్టాక సాలపోతే ఆడ సాలపోతే ఆడేసుకో.
ఏముంది అంకే మాయ పోయి పేకరాక
నాకు తెలీదమ్మా
వారిని అంకమ్మ ఎంపల చెట్టు తెలీదా?
మరి బోటం చూస్తున్నాలే.
మన ఉలవకాయలు అలా ఉంటాయి, ఎంపల కాయ
ఒకటి బిళ్ళాలా కొద్దిగా మందం పెట్టు.
రౌండ్ అంటే ఆడ పెట్టుకున్నాక చేసుకోవచ్చు.
ఆహా, మందం
ఎట్టొచ్చింది అక్క చేతిలో జారిద్ది కదా, కొంచెమే హైట్ పెట్టమంటుంది అత్త.
గుండ్రంగా ఉందా చూసుకోండి. సరిపోయిద్ది అమ్మాయి.
చాలే అమ్మ ఇంకా
తర్వాత పెట్టాక వత్తొచ్చు భాగ్యలక్ష్మి.
పెట్టు.
సమానంగా పెట్టి
అంత వెడల్పు.
లేదు కరెక్ట్గా పెట్టింది ఈసారి ఎడల్పు బాగా
కదక్క.
దాన్ని సరి చేసుకోండి.
వచ్చింది. దీన్ని సరి చేస్తే సరిపోద్ది.
ఎక్కువ ఉంటే తీసేయండి. ఇంక పెట్టబాకత్తా,
సరి చేసుకోండి, ఇంకోటి చేస్తాను.
ఇంక పెట్టవా అత్త?
ఇంకెక్కువ అయిద్ది అనుకోండి.
ఇంకా కనబాకండి, ఇంకా అదే
ఇంకా ఎక్కువ అవుతుంది.
అదే సరిపోయింది.
రౌండ్గా ఏలు పెట్టి తీయండి, సరిపోయింది.
సరి చేయండి, సరి చేయండి.
ఎక్కడో తగ్గింది కింద
తగ్గిన కాడ పెడతా ఉండండి.
తగ్గిన కాడ పెట్టు.
ఉండమ్మా, ఏడ తగ్గింది, ఏడా మందం లేదు, మళ్ళీ ఏదైనా జారిన చేసింది.
అమ్మాయి తగ్గిన కాడ పెట్టు. ఎంత చెప్పు.
అక్కడది అక్కడది నచ్చిందా?
పొద్దుగాల పెట్టేవాళ్ళు తీసుకొచ్చినావు లక్ష్మ.
ఆడ సరిగా వచ్చింది.
తెస్తా అన్నారని
బండి మీద పోయి నిదానం తీసుకొచ్చింది. ఇది ఎక్కువైంది ఏడా, మాడు ఎక్కువైంది.
ఇంకా ఏముంది అనుసరు మామ? ఆరిపోయేటప్పుడు తేవచ్చులే అన్న.
ఆరిపోయినాక దీనికి లోన
ఇట్టేగా కూర్చేది మనం,
నేను అదే చెప్పానమ్మా, నేను
గుచ్చొద్దమ్మా.
లోన గుచ్చాలి.
తెప్పిస్తాగా.
మట్టి ఎండిపోయినాక ఏలు దిగదు కదా లోపలికి, ఎట్ట
మాడు ఎక్కువ ఉంది అత్త, ఇది మాడు ఎక్కువ ఉంది.
ఉన్నాయి
ఉన్నాయి ఎత్తుగా ఎత్తు కావాలిగా.
కొద్దిగా ఎడలు తగ్గి అమ్మ, బాగా వచ్చి ఎడలు తగ్గి
ఉండు ఉండు, ఇది సరి చేయని, చుట్టూ సరి చేయండి. ఏడు తక్కువగా ఉంది చూడు అత్త, ఏడు తక్కువగా ఉంది.
ఒక్కడ తిప్పండి, ఏలుతోటి సెట్గా వచ్చింది.
అది
అట్లా తిప్పి
తిప్పండి లక్ష్మక్క, ఏలుతో రౌండ్ అనండి సరిపోయిద్ది.
ఉండమ్మా ఉండమ్మా, ఆడ తక్కువైంది. ఇది ఏడు తక్కువైంది.
ఇదిగో ఇక్కడ ఇక్కడ ఏలుతో రౌండ్ అనండి.
అట్టానండి ఒకళ్ళు
ఏలుతో రౌండ్ అని నున్నగా చేయండి, అదే వచ్చిద్ది, ఏం కాదు.
అంతే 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 అంతే. అది
పైన కూడా ఇట్లా ఏలు పెట్టి సదరం చేయండి. ఒక ఏలు పెట్టి, ఒక ఏలు పెట్టద్దు.
ఆడ కొంచెం
ఏడా
ఓకే,
ఏంది అయిపోయిందా?
మళ్ళీ అంత అయిపోయాక మళ్ళీ రుద్దొచ్చమ్మా నున్నగా.
మళ్ళీ ఆవు పేడ పెట్టి అవుతుందమ్మా.
ఎడన్నా కోణాలు పోయినా వేయండి.
చూడు పెట్టేనా?
అంత అంత
కొద్దిగా
అమ్మాయి మట్టి తీసుకొని చదువుతాడు పెట్టి నన్ను చేయి. కిందకి అంచుకు రాని కొద్దిగా అంచు కనపడేటట్టు, అంచు కనపడేటట్టు.
సరిపోయింది.
కనపడుతున్నాయి అసలు క్లియర్గా.
ఉన్నాయి.
పోయినసారి మీద ఇప్పుడు కాస్త గుండ్రంగా వచ్చినట్టుంది. నీళ్ళు అంటే ఎక్క
బాగా గట్టిగా
పోయండి అమ్మ, నీళ్ళు పోయండి. నీళ్ళు పోయింది తిరగదు.
పోయమంటావా? అబ్బాయి జగ్గుతో నీళ్ళు తీసుకురారా.
అదే నేను
నీళ్ళు పోతేనే బాగా మనం పోయి.
చూడు ఇంకా పోయమంటావా?
ఇటు పోయి, ఇటు పోయి, ఇటు పోయి.
మా మురోడు ఎండాకాలం బాగానే ఉంది మట్టిలోడు.
చాలా చల్లగా
నీళ్ళుగా నీళ్ళు బొచ్చులో తిరగలేదమ్మా.
బొచ్చులో తిరగలేదా? కొద్ది కొద్దిగా వేసి ఇదిగో ఇట్లా అన్నాను, పిండి లాగా ఇట్లా ఇట్లా అన్నాను, వచ్చింది. మాకు వెళ్ళే బొచ్చులో.
ఎందుకు దీని మీద ఏడే
కలిపి నాకు ఇంక బొచ్చులు వేయచ్చు లెక్క మళ్ళీ ఇంకొన్నిసార్లు.
ఏడా నేను కలపొచ్చులు ఏం కాదు.
మామీ
దోసపతాయి పసుపు కుంకుమ
అమ్మాయి
సాయంత్రం వస్తానన్నాడు ఆయన.
Stop just.
పైగానే రమ్మంటే వస్తాడు.
వస్తాడంట. మీ అందరూ రమ్మంటే వస్తాడు.
ఏ రోజు డబ్బులు కట్టాలి.
అరే ఇంకా ఆపేసేయలే, జనాన్ని తీయనవసరం లేదు. అరే జనాన్ని తీయనవసరం
జనం వద్దులయ్యా.
ఆ కింద పెట్టి తీయాలి.
లేదు, అమ్మవారిని చేసేది వాడికి తీస్తే చాలు.
కింద పెట్టు,
ఆడకూడదు.
మామూలుగా పెట్టు.
నువ్వు కాలు తీరేసావు
అరే పైకను, ఇంకా
ఇది వచ్చిందా?
నేను వీడియో ఆన్ చేసాను.
పైకను అది ఆ కడ్డీ పైకను.
ఇదే
చూపించండిలే వాళ్ళు తెలియద్దు.
వెడల్పు చేయాలి.
ఇదంతా చెయ్యాలక్క.
అదను వెనక్కి అట్టను, అది కూడా ముందుకు పైకను పైకను.
ఇటు పెట్టక్క, లేకపోతే చేయి తడుపుకోండి. ఇటు పెట్టక్క.
ఆన్ చేసే ఉందా?
ఏ స్టెప్
ఆన్ చేయి.
అమ్మాయి నీ కళ్ళు పెట్టుకోమ్మాయి, నీ కళ్ళు పెట్టుకొని చూసుకో, కనిపిస్తుందా లేదా అని. వాళ్ళకేం తెలుసుద్ది?
ఓపెన్.
మనుషులు కనపడిన అవసరం లేదు, అమ్మవారు చేసేది కనపడితే చాలు.
మనుషులు ఎందుకు మనుషులు ఎందుకు?
ఇక్కడ పెట్టు.
మనుషులు వద్దు వాళ్ళకి ఎట్ట
ఆన్ చేసే ఉందా?
చదరం రావాలక్క.
నీకు రావాలి.
లేదక్క,
ముక్కలు లేవు, రాళ్ళు లేవు. తీసేయాలి.
రావాలక్క. ఇదంతా బొగ్గుంది.
ముందు మట్టి సరిపోద్దా?
జాబ్ చేయలేదు దారం.
నాలుగు ప్లేట్లు పెట్టాలా?
ఏడొక్క తగ్గింది అక్క.
తగ్గిన కాడ
ఏడు
ఇలా బాల్కి పెట్టండి, ఇలా స్టెప్ బై స్టెప్పేగా.
ముందు రాని కింద నీట్గా వచ్చాక సాగుతుంది.
అట్ట కాదమ్మా, ఇది కావాలి. ఇది అయితే గాన మనం బిళ్ళాలు చేసి దాన్ని అది అట్ట
బిళ్ళలు
బిళ్ళలు బిళ్ళలుగా అంటే ఇటు అక్క
ఇట్ట అంతా మట్టి పెడితే రాదు. ఇది అంటే అడుగుదు కాబట్టి
వచ్చింది.
ఇంకా అట్ట పళ్ళలోనే ఉంటుందా?
అసలు ఖాళీ లేదు. రెండు పక్క మూడు సమానంగా ఖాళీ ఉండాలి.
వస్తుంది వస్తుంది ఉండు.
అటు పక్క కొంచెం లాంటి సరిపోయింది.
అసలు ఖాళీ లేదు అటు పక్క.
ఇటు ఖాళీ వచ్చింది మరి.
ఇటు ఖాళీ వచ్చింది, అటు ఖాళీ లేదు.
మట్టి సరిపోద్ది చూడండి, లేదు మొత్తం తదరం చేసుకుంటాము.
వద్దు లెక్క ఎందుకు అట్ట సెట్ చేయండి, కలిపింది ఎందుకు తీయటం?
చాలు
ఇటే తీయాలి అత్తయ్య, ఇదిగో ఈ పక్కే తీయాలి.
ఆ ఏలు పెట్టి ఇట్లా అంటూ వచ్చింది.
తీయటం ఎందుకమ్మా?
ఎందుకమ్మా వచ్చిందిలే రౌండ్ వస్తుంది.
అవును, ఇంత ఖాళీ ఆడుంది ఏడా?
అట్టంటూ అమ్మా, అట్టంటి
అటు ఎక్కువ పెట్టిన ఈ ఏడు ఖాళీ ఉందంటావా?
ఆడ కాదు అత్తయ్య, ఇదిగో ఏడ ఈ చుట్టూరు ఇట.
ఈ చుట్టూ పేటులాగా అట్టంటే వచ్చింది.
ఇదిగో ఇలా అంటే వస్తుందమ్మా.
ఏముంది, అటు కూడా తీస్తే ఏలు పెట్టి వస్తుంది.
అంతే అది అంతే.
ఏముందాడ?
తీయటం దేనికి?
ఏలు పెట్టి
తీసేది ఎందుకు?
మరి సరిపోయిందా ఇప్పుడు అట్ట?
అట్టా సదరం చేయటమే.
అట్ట అంటే సరిపోయిద్ది.
మరి
ఆ మట్టి తీస్తే
ఏముందాడ?
చెప్పారండి
సరిపోద్దిలేమ్మా. ఇట్లా ఇటు తీసుకొని
సదరం ఇదిగో
ఏదన్నా
ఇంకా
ఇట్లా అను.
తాంబూలం అయి పెట్టుకోవడానికి అత్తే బాగుంటుంది కదా.
మరి ఇంకెందుకు నువ్వు సమానంగా చేస్తానంటున్నావు?
ఆహా, ఎత్తు చాలకపోతే నేను అంటాను,
అలుక్కుంటారులే.
సరిపోదులే ఎత్తు.
ఎత్తు
ఆవు పేడ
కొంచెం జరగండి.
సరిపోకపోతే అంటాను. చూడు, ఎత్తు చాలకపోతే నేను అంటాను.
ఎత్తు సాగకపోతున్నా
ఓ ఆ 7 పెట్టేసరికి వచ్చింది లెక్క, ఇంకా 5 పెట్టాలిగా.
అత్తయ్య రెండింటిగా ఎంత ఎత్తు వచ్చింది కదా అత్తయ్య.
ఇంకా ఇది పెట్టాలి.
చాలు చాలు,
మళ్ళీ ఇంకా 5 పెడతాం కదా కూరలో.
వచ్చిద్ది వచ్చిద్ది.
కొద్దిగా మందం చేయండి బిళ్ళలు అమ్మాయి, మందం చేయి.
మందంగా తీసుకున్నా.
అందులో పెట్టు.
సరిపోయిందమ్మా.
వద్దులే కూర్చో.
జరుగు.
నీకు అర్థమవుతుంది.
నాకే
అదే అది పెట్టాక సాలపోతే ఆడ సాలపోతే ఆడేసుకోవచ్చు.
ఏముంది అంకే మావయ్య ఆడ పోయి పేకరాక
నాకు తెలీదు
వారిని అంకమ్మ ఎంపల చెట్టు తెలీదా?
మరి బోట్టలు చూస్తుంది.
మన ఉలవకాయలా అలా ఉంటాయి ఎంపల కాయ.
బిళ్ళాలా కొద్దిగా మందం పెట్టి
రౌండ్ అంటే ఆడ పెట్టుకున్నాక చేసుకోవచ్చు.
ఆహా,
ఎట్టొచ్చింది అక్క చేతిలో జారిద్ది కదా.
మందం చెయ్యండి.
కొంచెమే హైట్ పెట్టమంటారు అత్తయ్య.
గుండ్రంగా ఉందా చూసుకోండి. సరిపోయిద్ది అమ్మాయి.
చాలే అమ్మా ఇంకా
తర్వాత పెట్టాక వత్తొచ్చు భాగ్యలక్ష్మి.
పెట్టు.
సమానంగా పెట్టి
అంత వెడల్పు
లేదు కరెక్ట్గా పెట్టింది ఈసారి ఎడల్పు బాగా
కదక్క.
దాన్ని సరి చేసుకోండి.
వచ్చింది. ఇది సరి చేస్తే సరిపోద్ది.
ఎక్కువ ఉంటే తీసేయండి. ఇంక పెట్టబాకత్తా,
సరి చేసుకోండి, ఇంకోటి చేస్తాను.
ఇంక పెట్టరా అత్త,
ఇంకెక్కువ అయిద్ది అనుకోండి.
ఇంకా కనబాకండి, ఇంకా అదే
ఇంకా ఎక్కువ పెట్టు.
అదే సరిపోయింది.
రౌండ్గా ఏలు పెట్టి తీయండి, సరిపోయింది.
సరి చేయండి, సరి చేయండి.
ఎక్కడో తగ్గింది కింద
తగ్గిన కాడ పెడతా ఉండమ్మా.
తగ్గిన కాడ పెట్టు అమ్మాయి, తగ్గిన కాడ పెట్టు.
ఉండమ్మా, ఏడ తగ్గింది? ఏడా మందం లేదు, మళ్ళీ ఏదైనా జారిన చేసింది.
ఎంప చెట్టు
అక్కడది అక్కడది నచ్చిందా?
పొద్దుటాలు పెట్టేవాళ్ళు వచ్చిన
ఆడ సరిగా
ఉమ్?
లక్ష్మ.
తెస్తా అన్నారని.
బండి మీద పోయి నిదానం చేసుకొచ్చింది.
ఇది ఎక్కువైంది ఏడా, మాడు ఎక్కువైంది.
ఇంకా ఏముంది అనుసరు మా అమ్మ? ఆరిపోయేటప్పుడు తేవచ్చులే అన్న.
ఆరిపోయినాకమ్మా నీకు లోన
ఇప్పుడేగా గుచ్చేది మనం.
నేను అదే చెప్పానమ్మా, నేను
గుచ్చొద్దమ్మా.
లోన
తెప్పిస్తాగా.
మట్టి
గుచ్చాలా?
మాడు ఎక్కువగా ఉంది అత్త, ఇది
ఎండిపోయినాక ఏలు దిగదు కదా లోపలికి ఎట్ట
వద్దులేమ్మా, ఉన్నాయి ఉన్నాయి.
మాడు ఎక్కువగా ఉంది.
ఎత్తుగా ఎత్తు కావాలా?
కొద్దిగా ఎడల్పు తగ్గి అమ్మా, బాగా వచ్చి ఎడల్పు తగ్గి.
ఉండు ఉండు, ఇది సరి చేయనండి, చుట్టూ సరి చేయండి. ఏడు తక్కువగా ఉంది చూడు అత్త, ఏడు తక్కువగా ఉంది.
శివమ్మ ఒక్కడ తిప్పండి, ఏలుతోటి సెట్గా వచ్చింది.
ఇంకో ఏడు తక్కువ.
అది ఉండమ్మా ఉండమ్మా, ఏడ తక్కువైంది, ఇది ఏడు తక్కువైంది.
తిప్పండి లక్ష్మక్క, ఏలుతో రౌండ్ అనండి సరిపోయిద్ది. ఇదిగో ఇక్కడ ఇక్కడ ఏలుతో రౌండ్ అనండి, ఏలుతో రౌండ్ అని నున్నగా చేయండి, అదే వచ్చిద్ది, ఏం కాదు.
అట్టానండి ఒకళ్ళు
అంతే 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 అంతే. అది
పైన కూడా ఇట్లా ఏలు పెట్టి సదరం చేయండి, ఒక ఏలు పెట్టి, ఒక ఏలు పెట్టద్దు.
ఆడ కొంచెం
ఏడా
ఓకే.
నవీన్ ఏంది అయిపోయిందా?
మళ్ళీ అంత అయిపోయాక మళ్ళీ రుద్దొచ్చమ్మా నున్నగా.
మళ్ళీ ఆవు పేడ పెడితే అవుతుందమ్మా.
ఏడన్నా కోణాలు పోయినా వేయండి.
చూడు పెట్టేనా?
అంత అంత ఎడల్పు.
కొద్దిగా.
అమ్మాయి మట్టి తీసుకొని తడుతాడు పెట్టి నన్ను చేయండి. కిందకి అంచుకు రాని కొద్దిగా అంచు కనపడేటట్టు, అంచు కనపడేటట్టు.
సరిపోయింది. కనపడుతున్నాయి అసలు క్లియర్గా.
ఉంది.
పోయినసారి మీద ఇప్పుడు కాస్త గుండ్రంగా వచ్చినట్టుంది.